సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. సుధాసాగర మధ్యస్థా కామాక్షీ కామదాయిని. ఈ శ్లోకపాదంలో మూడు నామాలు ఉన్నాయి మొత్తం. ఒకటి సుధాసాగర మధ్యస్థ అని ఒక నామం, కామాక్షి అని ఒక నామం, కామదాయిని అని ఇంకో నామం. అయితే సంస్కృత భాషలో ఇవి శ్లోకపాదం చెప్పినప్పుడు అట్లా చెప్ చెప్పుకోవాలి. ఏకనామాన్ని చెప్పినప్పుడు ఎలా చెప్పాలట? సుధాసాగర మధ్యస్థాయై నమః, కామాక్ష్యై నమః, కామదాయిన్యై నమః అని చెప్పుకోవాలి. అయితే మరి మా లోకంలో మామూలుగా అనుకుంటూ ఉంటుంటాం, సుధాసాగర మధ్యస్థ అంటే పాల సముద్రంలో ఉండేటువంటిది ఎవరు? సుధా అంటే అమృతం, అమృతంలాగా ఉండేటువంటి పాల సముద్రంలో ఉండేటువంటి వాడు శ్రీమన్నారాయణమూర్తి. మరి అమ్మవారి నామం చెబుతున్నారు ఇక్కడ సుధాసాగర మధ్యస్థ అని. ఇది ఎలా అన్వయిస్తుందండి అంటే ఆ రూపంలో ఉన్నది అమ్మవారే అంటున్నారు. అమ్మవారి రూపం ఏది కాదు. సృష్టి చేసేటప్పుడు బ్రహ్మరూపం ధరించింది అమ్మవారే. స్థితికారకత్వాన్ని వహించింది స్థితికారకుడు అంటే శివన్నారాయణమూర్తి, ఆయన అవతారం కూడా ఈ అవతారమేట. లయకారకత్వాన్ని వహించేది మహేశ్వర రూపంలో ఉండేది కూడా అమ్మవారే. అందుకే వైష్ణవి విష్ణు రూపిణి అన్నారు నామంలో ఇక్కడే. కాబట్టి అమ్మవారు రూపం అన్ని అమ్మవారి యొక్క రూపాలే. సర్వం శక్తిమయం జగత్ అని చెప్పుకోవాలి ఇక్కడ శాక్తేయం ప్రకారం. అందువల్ల సుధాసాగర మధ్యస్థ అక్కడ శ్రీమన్నారాయణమూర్తి ఉన్నాడు కదా అంటే ఆ రూపంలో అమ్మవారే భాసిల్లుతూ ఉన్నారు, ఆ రూపాన్ని ధరించారట అమ్మవారు అని అన్వయించుకోవాలి ఇక్కడ. సుధాసాగర మధ్యస్థ, ఆ సుధాసాగరం అమృత సాగరం అమృత సముద్రం మధ్యలో అమ్మవారు విరాజిల్లుతున్నారని ఒక నామం చెప్పారు. ఇక్కడ అభేదం అన్నారు. అభేదం అంటే ఏమాత్రం భేదం లేదు. ఆయన వేరు, ఈయన వేరు, ఆమె వేరు, ఈమె వేరు అనేటువంటి భేదం లేకుండా అన్ని రూపాలు అమ్మవారివే. ఎందుకంటే ఇంకా మాట చెప్పారు ఎట్లా అంటే కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి అన్నారు. అమ్మవారి యొక్క గోళ్లలోంచి వచ్చిన ఈ యొక్క ఈ ఈ వేలుకి ఈ గోరుకి మధ్యలో ఉండేటువంటి భాగం ద్వారా వచ్చిన ఎట దశాకృతులు, దశావతారాలు.
అంటే అమ్మవారి యొక్క స్వరూపం ఎంత గొప్పది అంటే అన్నీ ఆమె అయి ఉన్నారు. సర్వం కూడా బ్రహ్మాండం మొత్తం కూడా అమ్మవారు నిండి ఉన్నారట. కాబట్టి అన్ని రూపాలు అమ్మవారివే, అన్ని అన్నిట్లోనూ అమ్మవారు భాసిల్లుతూ ఉన్నారు. ఇది ఒక నామం. కామాక్షి కామదాయిని. కామాక్షి అంటే అక్షి అంటే కన్ను, అక్షిత్రయాలు అంటారు. అక్షిత్రయం అంటే ఏమిటి అంటే మొత్తం యావత్ భూమండలంలో అక్షి అనేటువంటి పేరుతో మూడే దేవాలయాలు ఉన్నాయి. ఒకటి కామాక్షి అంటే కంచి, కంచి కామాక్షి. రెండవ అక్షి మధుర మీనాక్షి. మూడవ అక్షి ఎక్కడుంది? కాశీ విశాలాక్షి అని చెప్పి అంటుంటారు. ఈ మూడే అక్షిత్రయాలు అంటుంటారు. ఇక్కడ కామాక్షి అంటే కామహ అంటే శివుడట, కామేశ్వరుడు అంటుంటారు చూసారా శివుణ్ణి. కాబట్టి అమ్మవారి అమ్మవారి యొక్క కళ్ళు ఎవరివట అంటే శంకరుడివే అన్నారు. అంటే ఎంత గొప్ప అర్థం చెప్పారండి, గొప్ప విశేష అర్థం చెప్తున్నారు ఇక్కడ. కామేశ్వర ఏవ నేత్రం యస్యాహ ఇతివా. శంకరుడే సాక్షాత్ ఆ కంటికి ఇంకెవరు కనిపించరు, ఎవరిని చూసినా శంకరత్వమే కనిపిస్తుంది అన్నమాట, సదాశివత్వం కనిపిస్తుంటుంది అమ్మవారు అని ఒక అర్థం. కామాక్షి అంటే ఇంకో అర్థం చెప్పారు, కమనీయే అక్షిణీయస్యాహ, అంతకంటే అందమైన కందులు ఇంకెవరికి లేవట, అంత కమనీయత్వం కల కందులు కలదు అమ్మవారు అని ఇంకొక అర్థం. ఇంకొక అర్థం ఏం చెప్పారట, కామాక్షి అంటే కంచిలో ఉండేటువంటి అమ్మవారే అని ఇంకో అర్థం చెబుతున్నారు. కంచి కామాక్షి అంటుంటాను చూసారా, కాంచీ పీఠాధిష్టాత్యాయుధం అసాధారణం నామం అంటే ఆ ఒక క్షేత్రాన్ని గురించి చెప్పినటువంటి నామంలో ఇదొక నామం, ప్రసిద్ధ నామం. ఇప్పటిదాకా మనం క్షేత్రాల పేర్లతో అమ్మవారి నామం రాలేదు, ఇక ముందు కూడా రాదు. కానీ ఈ నామంలో విశేషం ఏంటంటే కాంచీ నిలయమైనటువంటి అమ్మవారి యొక్క పేరుని చెబుతున్నారు, అది విశేషం అన్నారు ఇక్కడ. ఇది ఈ నామానికి ఉండేటువంటి అర్థం. కామదాయిని. కామదాయిని అంటే కోరిక, ఏ కోరిక పడితే ఆ కోరికనిచ్చేది కాదు అమ్మవారు. ధర్మ అర్థ కామ మోక్షం అని చెప్పి నాలుగు పురుషార్థాలు చెప్పారు. ఇక్కడ పురుషార్థాలు చెప్తున్న బ్రహ్మాండే సర్వజ్ఞ సాక్షి భావేనా. సర్వజ్ఞ అమ్మవారికి తెలియందంటూ ఏమి లేదు. నువ్వు కోరేదేమిటి, నువ్వేం కోరతావో కూడా తెలుసు అమ్మవారికి. ఎందువల్ల అంటే ఆమె సర్వజ్ఞ అన్నారు అమ్మవారిని, సర్వజ్ఞ సాక్షి రూపిణి అన్నారు. అంటే ఏది ప్రతిదానికి సాక్షిత్వాన్ని వహిస్తుంటుంది అమ్మవారు. కాబట్టి మనం ఏం కోరుతున్నామో కోరిందల్లా ఇవ్వడానికి అమ్మవారు ఏం సంసిద్ధంగా అక్కడ లేరు. అంటే మనకు ఏది కావాలో అదే ఇస్తుంది అమ్మ. ఆ అవసరానికి ఏది కావాలో ఇచ్చేటువంటిదే కదా తల్లి అంటే.
పిల్లవాడు కోరిందల్లా ఇస్తే అమ్మ అమ్మ యొక్క విలువ ఏముంది? ఆ సందర్భానికి ఆ ఆ యొక్క కాసేపుకి ఏం కావాలో ఇచ్చి ఓదార్చేటువంటిదే తల్లి. అందువల్ల అమ్మవారు కామే కామాక్షి కామదాయిని, మనకి ఏది శ్రేయస్సో దాన్ని ఇచ్చేటువంటిది అమ్మవారు అని చెబుతున్నారు. ఇంకొక అర్థం ఏమిటట, కామం మన్మథం ద్యతి ఖండయతి దీవా అని ఇంకో అర్థం చెప్పారు. కామ అంటే మన్మథుడట. ఆ మన్మథుణ్ణి ఖండించేటువంటిది అమ్మవారు. తపస్సులో కూర్చున్నప్పుడు వేరేటువంటి వేరే భావనలు రాకుండా ఉండేందుకు అమ్మవారు చేసేటువంటిది. అటువంటి కామం మన్మథం ద్యతి, దాయిని అంటే దా అంటే ఇచ్చేది అర్థం, దా అంటే ఖండించేది అర్థం ఇంకో చెప్పారట. కాబట్టి ఇన్ని నామాలు చెప్పారు. అథవా కామేశ్వర ఏవ వా భక్తేభ్యో వితరతి. కామదాయి అంటే కామ అంటే ఇందాక చెప్పుకున్నాం కదా శంకరుడు అని. శంకరుణ్ణి అమ్మవారు అమ్మవారిని ప్రార్థిస్తే శంకరుణ్ణి కూడా ఇచ్చేస్తుంది మన దగ్గరికి. కామదాయిని, దాయిని అంటే ఇచ్చేది కదా అర్థం. అంటే శంకరుణ్ణి కూడా, అంటే ఏది కోరితే అది ఇచ్చేటువంటిది అమ్మవారు. నేనేమిటి మా యొక్క భర్తను కూడా మీకే ఇచ్చేస్తాను, మీకు ఏం కావాలో చూసుకోండి అనేటువంటి అంత వితరత్వం కలది. వితరత్వం అంటే దానశీలత్వం కలదట అమ్మవారు అని నామం చెబుతున్నారు. ఇంకా ఏం చెప్ప కామదహ అయిని, అయ అయహ అంటే గతౌ, అయ గతౌ అని శాస్త్రం చెప్పారు. అందుకే రామాయణము అంటే అయ గతౌ, రామస్య మార్గ అని అర్థం. ఇక్కడ కామద అయని అని ఇంకో అర్థం చేస్తున్నారన్నమాట. కామదహ అంటే ఏమిట? కామదహ శివ, శివ మార్గాన్ని చూపించేటువంటిది. శివ మార్గం అంటే ఏమిటంటే సన్మార్గము అని అర్థం. కామదాయని అంటే సన్మార్గాన్ని చూపించేటువంటిది ఇంకో అర్థం చెబుతున్నారు ఇక్కడ. శుభా శుభావహ విధిమత్ అయ శుభావహో విధి అని చెప్పి గొప్ప మార్గం చెప్పారు ఇక్కడ. కాబట్టి కామదాయని అంటే ఇన్ని అర్థాలు చెబుతున్నారు. కామద అయని అని, కామద అయని అని ఇంకో అర్థం, కామ దాయని అర్థం. కామ అంటే శివుడని, కామ అంటే మన్మథుడు అని, కామ అంటే కోరిక అని, కామ అంటే పురుషార్థమని ఇన్ని అర్థాలు చెప్పారు ఒక నామానికి. ఇటువంటి అనేక అర్థాలతో కూడుకున్నటువంటి అమ్మవారు మనల్ని రక్షించుగాక అని చెబుతున్నాం. సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. శ్రీమాత్రే నమః.